పద్మశ్రీ గ్రహీత రామచంద్రయ్య కన్నుమూత. సమ్మక్క సారలమ్మ జీవిత చరిత్రను కంచు మేళంతో చాటి చెప్పిన సఖిని 2022 పద్మశ్రీ అవార్డుతో సత్కరించిన కేంద్రం. ఆయన మృతి పట్ల పలువురు ప్రముఖుల సంతాపం. గతంలో నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఇలాంటి వారికి సేవ చేసిన వాళ్ళకి ఎక్కడ మూలలో ఉన్నా, ఎక్కడ కురుగ్రామంలో ఉన్నా వాళ్ళని వెతికి పట్టి వాళ్ళకి అవార్డులు ఇస్తున్నారు. ఇది మాత్రం గొప్ప విషయం. లోకడ ఇలాంటి జరగలే, ఎందుకంటే వాళ్ళకు వచ్చింది. ఇతనికి మన 12 మెట్ల అంటే కిన్నెర దర్శనం మొగలయ్యకు సేమ్ 2022 వచ్చింది. మన కేసీఆర్ ఏం చేశాడో అతనికి కోటి రూపాయలు ఇచ్చాడు, ఇతను కూడా కోటి రూపాయలు ఇస్తాను. కోటి రూపాయలు ఇవ్వలే, జాగా ఇవ్వలే, డబ్బులు లేక ఇంకా మొత్తం ముసలోడేం కాదు, 60 సంవత్సరాలు ఉంటాడు అతను. ఆయన వైద్యం చేసుకునే స్థితిలో లేక చనిపోయింది పాపం. ఆ వైద్యం అందకనే డబ్బులు లేక అలాంటి వాళ్ళని పట్టించుకోవాలి. ఆ పద్మశ్రీ అవార్డు వచ్చింది, మనకెంతో గొప్ప గర్వకారణం. కొత్తగూడెం భద్రాద్రి జిల్లా చెందిన మణుగూరు చెందిన కూనవరం గ్రామానికి చెందిన వ్యక్తి, పట్టించుకోవాలి కదా. మనిషి పోయిన తర్వాత ఏం లాభం? అంత గొప్ప వ్యక్తిని మనం కాపాడుకునే పరిస్థితి మనం లేము. ఎంత దౌర్భాగ్యం. ఇప్పటికైనా మన రేవంత్ రెడ్డి అన్న ఆ కుటుంబానికి సాయం చేయాలి. ఎందుకంటే ఆ కోటి రూపాయలు ఇస్తానని వాగ్దానం చేసిన హామీ ఇచ్చిండు. ఆ దర్శనం మొగలయ్య గారికి ఇచ్చినాం, ఈయనకి ఇవ్వలేదు, ఇతనికి ఇవ్వాలి. ఆయన ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకోటి చూద్దాం, ఈ తెలుసుకుందాం. 8వ పేజీలో ఉంది మన సమ్మక్క సారలమ్మ జీవిత చరిత్ర కొంచెం
టైం ఓవర్ అవుతుంది.
ఇంపార్టెంట్ కదా, మన తెలంగాణ సంబంధించిన వ్యక్తి కదా, చెప్పకపోతే ఏం, అన్ని పేపర్లు కూడా విస్మరించారు. మనం కూడా అట్లా చేస్తే ఎట్లా? 6 పద్మశ్రీ అగో ఇక్కడ పద్మశ్రీ గ్రహీత రామచంద్రే కన్నుమూత. నమస్తే. పద్మశ్రీ అవార్డు గ్రహీత సగిని రామచంద్ర 65 సంవత్సరాలు అనారోగ్యంతో ఆదివారం మణుగూరులోని తన నివాసంలో మృతి చెందారు. సగిని రామచంద్రయ్య గత కొంతకాలంగా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నారు. ఆదివాసీ దేవతలైన సమ్మక్క సారలమ్మ జీవిత చరిత్రను కంచు మేళం ద్వారా ప్రపంచానికి చాటి చెప్పిన సకిని రామచంద్రయ్య కేంద్ర ప్రభుత్వం 2022లో పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. రామచంద్రయ్యకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కోటి రూపాయల నగదుతో పాటు ఇంటి స్థలాన్ని ప్రకటించింది. కానీ డబ్బులు ఇవ్వలేదు, జాగా ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వక కోటి రూపాయలు నజరాన్ని ఇస్తా అని చెప్పిన మాట వరకే ఉంది అని ఇవ్వలేదు. అదే దర్శనం మొగలయ్యకి ఇచ్చిన ఈయనేం పాపం చేసిన, ఈయన ప్రాణం పోవడానికి కారణం ఖచ్చితంగా గత ప్రభుత్వమే.
పైగా ఇంటి స్థలం పత్రాలు పైగా ప్రకటించింది. కోటి నగదుతో పాటు ఇంటి స్థలాన్ని కూడా ప్రకటించింది. రామచంద్రయ్యకు ప్రకటించిన నగదు పారితోషికం ఇప్పటికీ అందలేదు. పైగా ఇంటి స్థలం పత్రాలు కూడా ఇవ్వలేదు. వయసు రీత్యా రామచంద్రయ్య ఆరోగ్యం క్షీణించడంతో వైద్య ఖర్చుల నిమిత్తము ఆదుకోవాలని ఇటీవల మంత్రి సీతక్కను కలిసి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం ప్రకటించిన పారితోషికాన్ని అందించాలని కోరారు. ఇప్పటికైనా సీతక్క, మీరు ఆదివాసీ బిడ్డే, మీరు కూడా కనికరించాల ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. రామచంద్రయ్యది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం కూనవరం. ఆయన తల్లిదండ్రులు ముసలమ్మ, గంగమ్మ. తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చిన గిరిజన సాంప్రదాయ కళను ఓ బాధ్యతగా స్వీకరించారు. సకిని 12 ఏళ్ల వయసులో డోలి కళపై మక్కువ పెంచుకున్నారు. ఆయన కంచు తాళం మేళం చేతబట్టి కాళ్లకు గజ్జలు కట్టి డోలు వాయిస్తూ కోయల పుట్టుపూర్వోత్తరాలు పాటల రూపంలో వివరిస్తారు. తెలుగు కోయ భాషలో కథలు చెప్పడంలో పట్టు సాధించారు. డోలు వాయిద్యంతో దైవ కార్యక్రమాలు, జాతరలు, ఆదివాసి పండుగలు, వివాహాది శుభకార్యాల వద్ద తమ స్వరఝరిని వినిపిస్తూ ఆహుతులను ఆనంద డోలికలో ముంచుతారు. ఆయన సింగరు మళ్ళీ. కాగా సకిని రామచంద్ర మేడారం జాతరలో సమ్మక్క సారలమ్మను తన మేళంతో ప్రచారాన్ని కొనసాగించేవారు. కోయ తెగల చరిత్రను, విశిష్టతను గానం చేస్తూ కోయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్న రామచంద్రయ్యకు కేంద్ర ప్రభుత్వం 2022లో పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది. దీంతో మారుమూల అటవీ ప్రాంతాల్లో ప్రదర్శించే అరుదైన కళాకారుడికి దేశవ్యాప్తంగా గుర్తింపు దక్కింది. డోలీ కులస్తులు భద్రాచలం, ఏటూరు నాగారం, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో కోయ తెగల వంశ చరిత్రను చెప్పే ఏకైక కళాకారుడు రామచంద్రయ్యే కావడం గమనార్హం. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర అయిన సమ్మక్క సారలమ్మతో పాటు గిరిక కామరాజు, పగిడిద్దరాజు, రామరాజు, గాడిరాజు, బాపనమ్మ, ముసలమ్మ, నాగులమ్మ, సదలమ్మ మొదలైన ఆదివాసుల యోధుల కథలను రామచంద్రయ్య గానం చేస్తూ వివరించేవారు. ఓవైపు ఆర్థిక సమస్యలు, మరోవైపు అనారోగ్యం బారిన పడి మంచం పట్టిన పద్మశ్రీ అవార్డు గ్రహీత సకిని రామచంద్రయ్య నేడు కన్నుమూశారు. ఆయన మరణంపై తెలంగాణ ప్రభుత్వంతో పాటు పలువురు నేతలు సంతాపం ప్రకటించారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. మా andhari news తరపున ప్రగాఢ సంతాపం ప్రకటిస్తున్నాం. రెండవది ఏంటంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఎందుకంటే అప్పుల పాలైంది, పెద్ద దిక్కును కోల్పోయింది, వాళ్ళని కాపాడాలి ఇప్పుడు. ఎందుకంటే సంతాపం వరకు ప్రకటిస్తే కాదు, వాళ్ళకి మేలు చేకూర్చే కార్యక్రమం చేయాలి. ఎందుకంటే ఆయన గొప్ప కళాకారుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత. దేశంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది, మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి కదా. ఆయన కుటుంబాన్ని మేలు చేయాలని కోరుకు అడుగుతున్నాము. సీతక్క బాధ్యత ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే కోయ జాతికి చెందిన ముద్దు బిడ్డ, మీరు కూడా ఆదివాసీ బిడ్డలే కాబట్టి మీరు కూడా ఆ కుటుంబానికి చేదోడు బాదోడుగా ఉండాలని కోరుకుంటూ.